ఇంటి లోపలికి ఎలుకలు రాకుండా బెండకాయ చాలా ఉపయోగపడుతుందండి. అది ఎలా అంటే బెండకాయలో జిగురు ఉంటుంది కదా, అదే మనం ఎలుకలు ఎక్కడెక్కడైతే వస్తున్నాయో ఆ ప్లేస్లో మనం దీన్ని ఈ జిగురుని అప్లై చేయాలా. అప్లై చేస్తే ఎలుకలు ఆ జిగురులో అంటుకుపోయి ఉంటాయి. తర్వాత మనం వాటిని బయటికి వేసేయవచ్చు. ఓకే, మీరు లోపల నైట్ పండుకునేటప్పుడైనా ఏ టైంలో అయినా అవి ఎక్కడ సందులలో ఇరుకులలో ఉంటాయి కదా, ఆ ప్లేస్లలో మనం బెండకాయ జిగురుని ఇలా మెల్లగా సైడ్ సైడ్కి ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే అప్పుడు అవి ఎలుకలు దాంట్లో ఉండిపోతాయి. అవి బయటికి వెళ్ళలేవు కాబట్టి మనమే దాన్ని చంపన్నా చంపవచ్చు, లేదంటే బయటకన్నా పంపించవచ్చు. Okay, thank you. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, thank you.